జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల్లో భాగంగా పోలీసుల ఆధ్వర్యంలో ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. పగలు రాత్రి తేడా లేకుండా లారీలు విపరీతమైన వేగంతో వెళ్తుంటాయని గుడివాడ డీఎస్పీ ధీరజ్ వినీల్ అన్నారు. లారీ డ్రైవర్లు పరిమిత వేగంతో వాహనాన్ని నడిపి ప్రాణాలు కాపాడుకోవాలని డీఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మేము అందరూ వెళ్ళిపోయినా సరే ప్రతి ఒక్కరు, ముఖ్యంగా డ్రైవర్స్ ఆ యొక్క I test చేయించుకొని దాన్ని మీరు పేపర్ మీద రాపించుకొని తర్వాత మీరు వీలున్నప్పుడల్లా దాంట్లో గ్లాసెస్ చేయించుకోవడం, ఏమైనా ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేస్తే ట్యాబ్లెట్స్ వాడడం, లేదు ఏదైనా ఆపరేషన్ సజెస్ట్ చేస్తే కనుక దాన్ని కూడా మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. మీ కళ్ళు ఎంత బాగుంటే అంతమంది ప్రాణాలు రక్షించవచ్చు, మీ ప్రాణాలు కూడా రక్షించుకోవచ్చు, మీ దాంట్లో ప్రయాణించే వాళ్ళ ప్రాణాలు కూడా రక్షించవచ్చు. సో ఆ ఉద్దేశంతోనే ఎస్పెషల్లీ I camp conduct చేయడం జరుగుతుంది. దీంట్లో చిన్న చిన్న పొ- పొరపాట్లే మన జీవితాలను తారుమారు చేస్తాయండి. ఇక్కడే కదా, వన్ వే కదా అని చెప్పి ఆపోజిట్లో వెళ్తాము. అసలు మర్డర్ కేసుల కన్నా యాక్సిడెంట్ కేసులు ఎక్కువ మంది చచ్చిపోతున్నారండి. అంటే మనం దేనికి ప్రియారిటీ ఇవ్వాలండి? మర్డర్ కేసులకా, యాక్సిడెంట్ కేసులకా? చిన్న చిన్న అజాగ్రత్త వల్ల ఆ ఏముందిలే అని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ప్రాణాలు పోతున్నాయండి. ప్రతిరోజు ఉదయం లగ్గానే మన జిల్లాలో ఏదో ఒక మూల ఏదో ఒక డెత్, ఐదు ఆరు యాక్సిడెంట్లు, అవన్నీ మీకు తెలియదు. మేము వింటా ఉంటాము, మేము కేసులు కడుతూ ఉంటాం కూడా మాకు తెలుసు, జనరల్ పబ్లిక్ తెలియదు అనమాట. ఇదే ఈరోజు సమాజంలో పెద్ద సమస్య. ట్రాఫిక్ నియమాల పట్ల అవగాహన లేకపోవడం వల్ల, చిన్నపాటి అజాగ్రత్త వల్ల ప్రాణాలు పోతున్నాయి.